ప్రజాపాలన విజయోత్సవాల్లో ఆఖరి ఘట్టంగా ఆనందోత్సాహాల మధ్య తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కృతమైంది. సచివాలయం వేదికగా తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఏటా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ దినం నిర్వహిస్తామన్న ఆయన రాష్ట్ర అస్తిత్వానికి ప్రతీకగా విగ్రహం రూపొందించినట్లు పేర్కొన్నారు. కొన్ని రాజకీయ పక్షాలు ప్రజలను గందరగోళపరిచేలా తల్లి విగ్రహంపై అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయని ఆక్షేపించారు. హైదరాబాద్ సచివాలయం ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం వైభవంగా సాగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో మహిళలు తరలిరాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మంత్రివర్గ సహచరులతో కలిసి విగ్రహాన్ని లాంఛనంగా ఆవిష్కరించారు. ఇరవై అడుగుల తెలంగాణ తల్లి కాంస్య విగ్రహాన్ని ఎడమ చేతిలో వరి, జొన్న, సజ్జ, మొక్కజొన్న, కంకులు, కుడి చేతితో అభయమిస్తున్నట్లుగా రూపొందించారు.
ఓం శ్రీరాజ్యలక్ష్మీ స్వరూపిణ్యై నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆయామాసగోసృజామసి ఉల్లాసబల్లవిదపాలిత సప్తలోకే నిర్వాకటాక్షలీల శ్రీరంగహర్మ్యదల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. మఖ్యన్నమంతాం ప్రదిశశ్చ దస్ర ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో.
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది.
హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతిః.
తెలంగాణ తల్లి మనందరికీ చల్లని ఆశీస్సులు అందిస్తున్న వేళ ఇది. ఆవిష్కరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, పాల్గొన్న డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో. ధ్రువం ధ్రువేణ హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
అనంతరం రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీని సీఎం సన్మానించారు. తెలంగాణ తల్లి విగ్రహం రూపకర్త గంగాధర్, విగ్రహ శిల్పి రమణారెడ్డి, అమరవీరుల స్తూపం రూపశిల్పి ఎక్కా యాదగిరిని సత్కరించారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఈ గీత రచయిత అందెశ్రీ గారిని ఆత్మీయంగా సత్కరిస్తున్నారు. నదిపై కవిత రాసే ఒక తన గుండెనే నదిగా మార్చిన మానవీయ కవి అందెశ్రీ. మాయమైపోతున్నడన్నా మనిషైన వాడు అన్న పాటలో ఎంత తాత్వికత ఉందో గంగ సినిమాకు నంది అవార్డు కూడా అందుకున్న అందెశ్రీ గారి ఈ సన్మానంలో అందెశ్రీ గారికి శబ్దరూప నమస్సులు, శుభాకాంక్షలు అందజేస్తూ గౌరవనీయులైన తోపారపు గంగాధర్ గారు, ఆచార్య టి గంగాధర్, మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా భీమ్గల్ బిడ్డడు, జవహర్
ఎందరో కవులు, కళాకారులు ఉద్యమానికి వెన్నెముకగా నిలిచారని తెలిపారు. ఏటా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ దినం నిర్వహిస్తామన్న ఆయన రాష్ట్ర అస్తిత్వానికి ప్రతీకగా విగ్రహం రూపొందించినట్లు పేర్కొన్నారు.
ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఉద్యమకారులు, ఏ అమరవీరులు తమ గుండెలపై టీజీ అని రాసుకున్నారో ఆ టీజీనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేయడం ద్వారా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను శాశ్వతంగా పదిలపరిచింది. తెలంగాణ తల్లి పది సంవత్సరాలు వివక్షకు లోనైంది. అందుకే ఈనాడు మన అస్తిత్వానికి ప్రతీకైన మన సంస్కృతి సాంప్రదాయానికి బహుజనుల నుంచి పుట్టిన ఈ ఉద్యమం బహుజనులు పిడికిలి బిగించి సాధించుకున్న తెలంగాణలో బహుజనుల యొక్క ఆకాంక్ష మేరకు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో జనబాహుళ్యంలో ఉన్న తెలంగాణ తల్లి, నాకు ఈ తెలంగాణ మాతృమూర్తిని చూసినప్పుడు చిన్నప్పుడు నా తల్లి ఏ విధంగా ఉండెనో నాకు ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే నాకు స్ఫురించింది. ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాన్ని ఒక పండుగ కార్యక్రమంగా మన రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నది.
అమరవీరుల స్తూపం రూపశిల్పి ఎక్కా యాదగిరి, అందెశ్రీ, గోరటి వెంకన్న, సుద్దాల అశోక్ తేజ, జయరాజ్ సహా తొమ్మిది మంది కవులు, కళాకారులకు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల స్థలం, కోటి రూపాయల నగదు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
బండి యాదగిరి కుటుంబాన్ని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాలని నిర్ణయం తీసుకున్నది. జె అందెశ్రీ గురించి నేను కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. గోరటి వెంకన్న, అదేవిధంగా సుద్దాల అశోక్ తేజ, జయరాజ్, అదేవిధంగా పాశం యాదగిరి, ఎక్క యాదగిరి రావు గారు ఈరోజు మనం నివాళులు అర్పించే అమరవీరుల స్తూపాన్ని ఎక్క యాదగిరి రావు గారే తీర్చిదిద్దిండ్రు. ఈ తొమ్మిది మంది కవులను, కళాకారులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడమే కాకుండా వారికి ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడమే కాకుండా కోటి రూపాయల నగదు ఇవ్వడం ద్వారా ఒక తామర పత్రాన్ని ఈ తొమ్మిది మంది కవులను, కళాకారులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి సన్మానించాలనుకుంటుంది.
పదేళ్లు గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను క్రమశిక్షణతో మళ్లీ పట్టాలెక్కిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని మా గొప్ప చెప్తే ఆర్థిక పరిస్థితిని ఘాట్లో పెట్టి మొదటి తారీఖునే జీతాలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని ఘాట్లు పెట్టి ముందుకు పోతాం. ముఖ్యమంత్రి గారు, IT పరిశ్రమల శాఖ మంత్రి గారు దావోస్ వెళ్ళి దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి సందర్భం కూడా మనందరికీ తెలిసింది. ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని, స్కిల్ యూనివర్సిటీని పెడుతూ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఉండేటువంటి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా పెడుతూ ముందుకు పోతా ఉన్నాం. అయ్యా, నేను అడుగుతా ఉన్నాను, పది సంవత్సరాలు పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక్క రూపాయి కూడా మీరు పెంచకుండా ఆ బిడ్డలు బాధపడుతుంటే మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ కేబినెట్ మొత్తం కూడా కూర్చొని ఆలోచన చేసి ఈ బిడ్డలు మన భవిష్యత్తు, వారందరికీ న్యూట్రిషన్స్ ఫుడ్ ఇవ్వాలని చెప్పి ఒక్కటేసారి నలభై శాతం డైట్ బిల్స్ ని పెంచినటువంటి ఘనత కూడా ఇందిరమ్మ రాజ్యానిది అని చెప్పడానికి కూడా మేము సంతోషిస్తా ఉన్నాం. ముఖ్యంగా యావత్ తెలంగాణ సమాజం యొక్క గౌరవాన్ని పెంచుకునేటట్టుగా మనం ఈరోజు గొప్పగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకుంటున్నాం.
సచివాలయం ప్రాంగణంలో ఏడాది కాలంలో ప్రజాప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను కళ్లకు కట్టేలా నిర్వహించిన డ్రోన్ షో ఆద్యంతం ఆకట్టుకుంది. అనంతరం మిరమిట్లు గొలిపే బాణసంచా వెలుగులు జిలుగుల్లో తెలంగాణ తల్లి ప్రాంగణం మెరిసిపోయింది.
ఆ లక్ష్మి ఒక అదిగో అద్భుత కాంతులతో వెలుగుతున్న విద్యుత్తు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు. ధ్వని రూప నమస్సులు అందిద్దాం ఆ తల్లికి. గట్టిగా చప్పట్లతో ఇందిర శక్తిని అభినందిద్దాం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇందిరమ్మ మహాశక్తి వాటిన ఆనందపు కొలువులు, కొత్తగా చలువలు కూర్చిన సంతృప్తుల నెలవులు, ఏళ్ల నాళ్ల కలదీర్చిన రేవంతు నాయకత్వం, వేనోళ్ల ప్రశంసలందు మన ప్రజా ప్రభుత్వం. ప్రపంచ స్థాయి క్రీడాకారులను తయారు చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి సంకల్పం. యంగడుగే మానవీయ నిర్ణయం, పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ అభయం. ప్రపంచాన పోటీలో మనదే ప్రథమ స్థానం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి మనమే గమ్యస్థానం. పని యాగం, అమ్మల ఆశీర్బలం, రైతన్నల ప్రేమ ఫలం, యువతకు ఆశాకిరణం, పటిష్ట ప్ర the rising Telangana. అడుగులోన అడుగు వేసి ఒక్కటిగా కదులుదాం, చేతితో చేతిని కలిపి సమైక్య.
Please put off lights off చేయవలసిందిగా కన్సర్న్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు.
తెలంగాణ తల్లి ఆవిష్కృతమైంది. సచివాలయం ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించినప్పటి నుంచి రకరకాల చర్చలు, ఊహాగానాలు వచ్చాయి. తెలంగాణ తల్లి రూపురేఖలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కాంస్య విగ్రహం ఏ విధంగా ఉంటుందనేది రకరకాల చర్చలు జరిగిన తర్వాత తెలంగాణ తల్లి రూపొందింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కృతమైంది. మొదటి తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ప్రాంగణంలో ఆవిష్కృతమైంది. మొత్తం ఇరవై అడుగులతో తెలంగాణ తల్లి ఉంది. అందులో మూడు అడుగులు గద్దె, అదేవిధంగా పదిహేడు అడుగుల ప్రధాన విగ్రహంతో దీన్ని రూపొందించారు. అనేక నమూనాలు పరిశీలించిన తర్వాత తుది రూపాన్ని ఇచ్చారు. ప్రధానంగా ఇక తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను, ఇక్కడ ఉన్నటువంటి పోరాట పటిమ, కష్టపడే విధానం, వీటన్నింటినీ ఒక స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ప్రసన్న వదనం, నుదుటిన తిలకం, కుడి చేతో అభయహస్తం, ఎడమ చేతో సంప్రదాయ పంటలు, బంగారు అంచుతో కూడినటువంటి పచ్చటి చీర, అదేవిధంగా కింద గద్దెపైన పిడికిలి బిగించి బహుజన వాదులు, బహుజనులందరూ కూడా పిడికిలి బిగించి పోరాడి సాధించుకున్న తెలంగాణ, అదేవిధంగా సాధించుకున్న తెలంగాణను నిలబెడుతున్నట్టుగా వీటన్నింటినీ ప్రధానంగా అంశాలుగా పరిగణలోకి తీసుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. వీటిని J N Jawaharlal Nehru Fine Arts University incharge V C Gangadhar దీనికి చిత్రరూపంలో రుజుగా ప్రముఖ శిల్పి రమణారెడ్డి కాంస్య రూపంలో ఈ విగ్రహాన్ని రూపొందించారు. కాంస్య ఇప్పుడు చూస్తున్నది కాంస్య విగ్రహం. సుమారు నెలన్నర రోజుల పాటు దాదాపు వంద మంది కళాకారులు దీన్ని తయారు చేశారు. దాదాపు ఎనిమిది వేల బరువు కిలో ఎనిమిది వేల కిలోల బరువుతో ఈ విగ్రహాన్ని రూపొందించారు. వాటన్నింటిని అనేక అంశాలు పరిగణించుకున్న తర్వాత అత్యాధునికమైనటువంటి మెటీరియల్, అదేవిధంగా రంగులు, వాటన్నింటిని కూడా పరిగణలో తీసుకున్నారు. ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించిన విగ్రహ నమూనాను, విగ్రహ రూపాన్ని, విగ్రహాన్ని కూడా సంబంధించిన వాటన్నిటిని కూడా ఒక జీవో రూపంలో విడుదల చేసింది. ఇది అధికారికంగా ఉంటుందని ప్రకటించింది. తెలంగాణ తల్లికి ఇక నుంచి తెలంగాణలో ఇదే విగ్రహాన్ని, ఇదే రూపాన్ని, నమూనాను పాటించాలని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. మొత్తం మీద ఒక తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కృతమైంది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి ఆవిష్కరించిన తర్వాత సచివాలయంలోకి భారీగా ప్రజలు తరలి వస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికే కార్యక్రమానికి హాజరైన వారందరూ కూడా ఫోటోలు తీసుకుంటూ తమ ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. వాటికి సంబంధించిన అనేక అంశాలను కూడా అక్కడ తెలంగాణ తల్లిని చూస్తూ సాదా సాధారణ మహిళ, ఒక సగటు మహిళ ఏ విధంగా ఉంటుందో ఆ సగటు మహిళ ఒక మరొక వైపు ఒక పోరాట స్ఫూర్తితో కూడిన తెలంగాణ మహిళే తెలంగాణ తల్లికి స్ఫూర్తిగా అని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తుంది. కెమెరామెన్ అమర్తో నగేష్ చారి, ETV న్యూస్, హైదరాబాద్.